ఏమే జీవని, చీకట్లు ఎప్పుడో లేచినా కానీ కొంతసేపు పనుకుంటాను, ఒక అరగంట నాకు లేపి ఆంటీ పూజకి పిలిచింది.
సరే అత్తయ్య. ఓయమ్మా, అర్ధ గంట అయింది, మా అత్తని లేపాలి ఇంకా. అత్త అత్త
కనుక దున్నపోతు ముఖనా నిద్ర లేకపోతే తెల్దా?
ఇది అత్తయ్య,
కామన్ సెన్స్ అంతా కూడా లేదా నీకు ఇంతవరకు?
ఇది అత్తయ్య.
ఏంటది కాదు, అది కాదు, లేకపోతే తెల్లదా నీకు అంతమేను కూడా?
చీ, నిద్రపోయేటోళ్ళని లేపితే పాపం అన్నారు, అది ఇదేనేమో.
ఏం చేస్తున్నావే జీవని?
చెట్లకి నీళ్ళు వస్తున్నా అత్తయ్య.
ఏమే జీవని, నువ్వు పోయిన జన్మలో ఎంత పుణ్యం చేసింటావోనే.
ఏ
ఆ పుణ్యాలు.
చేసే ఉంటాను అత్తయ్యో.
నేనే పోయిన జన్మలో ఏదో పాపం చేసింటానే.
అయ్యో ఎందుకు అత్తయ్య అలా అంటారు?
లేకపోతే ఏంటే, నాలాంటి తెలివైన అత్త నీకు దొరికింది, నీలాంటి Thingari Kodalu నాకు దొరికింది.
ఇప్పుడు ఏమైంది అత్తయ్య?
నాటిన చెట్టును కలుపు అనుకొని పీకేస్తున్నావు చూడు, ఇంకా తింగర నాకు ఏమనాలా నిన్ను?
దూల తీరింది ఎదవకి.
ఏమి జీవని, కాఫీ తీసుకురావే.
తెస్తున్నాను అత్తయ్య.
పెళ్ళి 6 ఏళ్ళు అవుతుంది, ఒక్క రోజున వేడి వేడి టీ ఇచ్చినావేమే?
ఇప్పుడు ఏంటి అత్తయ్య, మీకు వేడి వేడి టీ కావాలంతే కదా?
కొంచెం వేడి తీసుకురా.
ఎంత కావాలంక మసిలిపోయేది తెచ్చి పోయాల నోట్లో. అత్తయ్య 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 అత్తయ్య, ఆనండి ఆనండి, తొందరగా ఆపటండి ఆపటండి.
ఏంటి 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 ఏంటి?
కాఫీ వేడి వేడిగా ఉండాలన్నారు కదా, ఆ వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది. అనండి అనండి.
ఓ తింగర మొక్క నాన్న, వేడిదంటే కొంచెం వేడి చేసుకొని తీసుకురమ్మని, అట్లా పోయమని కాదు నోట్లో. దీన్ని తెలివైన దనాలను తింగర దనాలను నాకేం అర్థం కావడం లేదు, మీరన్నా చెప్పండి ఏదో ఒకటి. ఏం చేస్తున్నావా మొక్క కాడ నిలబడి ఎంతసేపు అయినా నువ్వు?
ఏం లేదత్తా, ఈ మొక్క తెచ్చి మీరు ఇప్పటికి 10 రోజులు అవుతుంది. బయట ఉన్న అన్ని మొక్కలకి ఇగురు వచ్చింది, ఈ మొక్కకు మాత్రం వారం తరబడి నీళ్ళు పోస్తూనే ఉండే, ఇగురు రావట్లేదు, ఏం రావట్లేదు అత్త. మీరు తెచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, నాకు అర్థం కావట్లేదు.
ఓ సింగర్ మొహమా, ఇది ప్లాస్టిక్ మొక్కే, ప్లాస్టిక్ మొక్క కూడా తేడా తెలియదు.
ప్లాస్టిక్ మొక్క అత్తయ్య, గుడ్లు ఇంతకు వెజ్జా నాన్ వెజ్జా?
ఏమో ఈ మధ్య వెజ్ అంటున్నారు మరి.
అవునా?
అయినా ఈరోజు శనివారం కదే, గుడ్లతో నీకేం పని?
ఏం లేదత్తయ్య, గుడ్లు బయట రేటు చాలా పెరిగిపోయినాయి. అదేదో వెజ్ అని తెలిస్తే ఆన్లైన్ లో మొక్కలో లేకుంటే గుడ్లు నాటే విత్తనాలు దొరుకుతాయని ఆన్లైన్ లో చెక్ చేస్తున్నాను అత్తయ్య.
శత్రువులు ఎక్కడో ఉండర్రా.
తింగర మొహం నాన్న.